తాగునీరు అందివ్వడం ప్రభుత్వంలో పనిచేస్తున్న కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లించడం ప్రభుత్వంలో ఉన్న పాలకులు అధికారుల బాధ్యత పాలకులు అధికారులు తమ బాధ్యతలను విస్మరించారని గత ఇరవై రోజుల నుంచి తమకు రావాల్సిన పంతొమ్మిది నెలల జీతాలు ఇప్పించాలని కార్మికులు సమ్మె చేస్తున్నా మరి ఆకలి కేకలు అధికారులకు వినిపించడం లేదని ప్రజలు తాగునీటి కష్టాలు పాలకులకు కనిపించడం లేదని పాటంశెట్టి సూర్యచంద్ర ఆరోపించారు రంపచోడవరం జక్కంపేట రాజానగరం శాసనసభ్యులు బాధ్యత వహించి వెంటనే కార్మికులకు జీతాలు మొత్తం బకాయిలు ఇప్పించే ప్రజల తాగునీటి సమస్య తీర్చేందుకు గాను సంబంధిత పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ వారికి సమస్య తీవ్రతను వివరించి సమస్య పరిష్కారానికి కృషి చేయవలసిందిగా పాలకులు అధికారులు సమస్య పరిష్కారానికి కృషి చేయకుండా కాలయాపనం చేసినట్లయితే ఆగస్టు పద్దెనిమిదవ తేదీన పదివేల మంది మహిళలతో రాజమండ్రి జిల్లా కలెక్టరేట్ ని ముట్టడిస్తామని సూర్యచంద్ర తెలిపారు ఆఫీస్ నందు జాయింట్ కలెక్టర్ చిన్నరాముడికి కార్మికులకు జీతాలు చెల్లించాలని తాగునీటి సమస్య పరిష్కరించాలని బాధితులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర వినతి పత్రాలు అందించి వెంటనే సమస్యలను పరిష్కరించాలని కోరారు

స్వచ్ఛ సాయి కార్మికులకు చేత స్వచ్చ సాయి కార్మికులకు చే रजिला को तागुनीरो हाय रजिला को तागुनीरो हाय सच्चे साई कार्यभिकार को जेता लो हाय रजिला को मच्छी मेरो हाय सच्चे साई कार्यभिकार को जेता लो बैंड तो नहीं हाय सच्चे साई कार्यभिकार को जेता लो बैंड तो नहीं हाय तागुनीरो बैंड तो नहीं हाय सच्चे साई कार्यभिकार को जेता लो बैंड तो नहीं हाय व సరిస్థాయి కార్యక్రమించడం జరిగింది అంటే ఇది రెండు వేల ఆరులో నిర్మించేసాడు ఇప్పటి నుంచి కూడా మమ్మల్ని గ్రామానికి రాజనీరు బ్రహ్మాండగారు ప్రజలందరూ చక్కగా అదేవిధంగా ఇరవై నుంచి కూడా ఇరవై రోజులు పెద్ద సమ్మెస్త్రం మాకు ప్రతి జీతాలు పాలన ఇరవై రోజుల నుంచి మన లావాజీ ఆతంక స్థానం సమ్మె చేస్తున్నా సరే కనీసం ముప్పై వరకు

శివాజీ రాంబాబు గారి పురుషోత్తపట్నం దగ్గర మరి గోదావరి నుంచి నీరు తోడి ఫిల్టర్ చేసి తొంభై గ్రామాలకి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంచినీటి సదుపాయం అందుతా ఉంది ఈ యొక్క సత్య సాయి ఈ స్కీమ్ నందు పనిచేస్తున్నటువంటి యాభై మూడు మంది కార్మికులు సత్యసాయి బాబా గారు మరి స్వర్గస్తులు అయినప్పటి నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు సాయిబాబా గారు ఉన్నప్పుడు చాలా బాగా జరిగింది మరి సాయిబాబా గారు అనంతరం ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వమే గత పది సంవత్సరాల నుంచి కూడా జీతాలు ఇస్తున్న పరిస్థితి మరి ఇందులో భాగంగా యాభై మూడు మంది కార్మికులకు మరి గతంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాం మాకు ఏళ్ళకి ఎనిమిదికి జీతాలు ఇస్తా ఉన్నారని చెప్పేసి మరి కార్మికులందరూ కూడా ఎన్నో బాధలు పడి మరి లోకేష్ గారి యోగాలం పాదయాత్రలో నల్లజల్లలో వీరి కష్టాలన్నీ వివరిస్తే మరి లోకేష్ గారు వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు మరి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం నేను విధంగా ఏర్పాటు చేస్తానని లోకేష్ గారు కూడా మాట్లాడి మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు కూడా మరి గత గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం కూటమి ప్రభుత్వంలో జరగదు మీరు గెలిపించండి కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రజలందరినీ కోరడం జరిగింది కార్మికులందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల నేటికి పదమూడు నెలలు అవుతా ఉంది గతంలో ఇవ్వాల్సిన బకాయిలు ఏడు నెలలు కార్మికులకు జీతాలు ఇవ్వాలి ఈ పదమూడు నెలలు మొత్తం ఇరవై నెలల నుంచి కార్మికులకు జీతాలు లేక ఒక పూట తిని ఒక పూట తినక ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు స్వచ్ఛాయి కార్మికులందరూ కూడా మరి పూటను గెలిచిన తర్వాత అధికారుల్ని పాలకుల్ని కలిస్తే ఒక రెండు నెలలకి జీతాలు ఇవ్వడం అలా జరిగింది తప్పించి ఇంకా ఇరవై నెలలకి జీతాలు ఇవ్వాలి మరి వీరందరూ కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు మాకు అప్పులు పుట్టట్లేదు కిరాణా షాపుల దగ్గర కూడా అరువు ఇవ్వట్లేదు పిల్లల్ని స్కూల్ పంపించుకోవడానికి అన్ని రకాలుగాను ఇబ్బంది అవుతా ఉంది మాకు తక్షణం జీతాలు ఇచ్చి మాకు ఈ సమస్య లేకుండా పరిష్కరించండి అని చెప్పేసి అన్న సరే పట్టించుకోకపోవడం వల్ల వీరు గత రెండు నెలల క్రితమే అధికారులందరూ కూడా సమ్మె చేస్తాం మాకు న్యాయం చేయకపోతే అని సమ్మె నోటీస్ ఇచ్చి గత ఇరవై రోజుల క్రితం గోకువరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలాచెరువులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆఫీస్ వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండి జనలు నడిచేవడం జరిగింది యాభై మూడు మంది కూడా ఇరవై రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు రాజమండ్రిలో సమ్మె చేస్తున్నా సరే మరి ప్రభుత్వానికి గాని పాలకులకు కానీ అధికారులకు కానీ చీమ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం ఇరవై రోజుల నుంచి తొంభై రోజు తొంభై గ్రామాల్లో మంచి అక్క చెల్లెప్పులందరూ కూడా హలో రామచంద్ర అంటూ ఇబ్బంది పడతా ఉన్నారు మరి సత్య సాయి వాటర్ అంటే ఫిల్టర్ వాటర్ అది ఈ రోజు ఇక్కడ పోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న మీరు కూడా రండి అని చెప్పేసి వల్ల ఇక్కడ రావడం జరిగింది ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరఫున బాధిత కార్మికులందరి తరఫున ప్రభుత్వాన్ని మేము చేత జోడించి కోరుతా ఉన్నాం కోటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మధ్యలో శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం మీరంటే మాకు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో అభిమానం సార్ మీరు మొన్న రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా మేము చూసాం అందరూ కూడా చూడడం జరిగింది ఆ హరిహర వీరమల్లు సినిమాలో మీరు ఏదైతే ఔరంగజేబు చేసే అఘాయిత్యాలు మరి అన్యాయాలని అరికట్టడం కోసం మీరు గుర్రం మీద ఆ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి దారిలో చిన్న అమ్మాయి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల ఆడబిడ్డ మంచినీళ్ళు కోసం అభ్యర్థించింది తమరు వెంటనే సినిమాలో అక్కడ మంచినీళ్ళు మీరు ఇవ్వడం జరిగింది ఆ పాప మంచినీళ్ళు పట్టుకుని వాళ్ళ గూడానికి పరిగెట్టుకుని వెళ్ళింది ఏంటని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గూడు వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచినీటికి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళందరికీ దాహార్త తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆకలితో అలమటిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఆకలి బాధ తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇది సినిమాలో వాస్తవంగా కూడా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే హీరో కాదు నిజంగా కూడా వాస్తవంగా రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు అది ఎందుకు చెప్తా ఉన్నా అంటే వారికి వచ్చిన జీతం అంతా కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చనిపోయిన ఆ పిల్లలందరికీ కూడా వారి జీతం ఇస్తున్నటువంటి దయాద్ర హృదయం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మీ శాఖలో జగ్గంపేట రాజానగరం రబ్బచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి తొంభై గ్రామాల్లో త్రాగునీటి కోసం బిందులు అక్క చెల్లెమ్మలు అల్లాడుతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు స్పందించండి మీ వరకు ఈ సమస్య రాలేదని మేము భావిస్తా ఉన్నాం గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారు గౌరవ రాజానగరం శాసనసభ్యులు శ్రీ బతుల బలరామకృష్ణ గారు గౌరవ రంబచోడవరం శాసనసభ్యులు మిర్యాల శిరీషేవ్ గారు మీరు ముగ్గురు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి సమస్యను తీసుకెళ్లి సమస్య వెంటనే పరిష్కారం చేసే విధంగా ముగ్గురు శాసనసభ్యులు కూడా తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అంతేకాకుండా మన జిల్లా కలెక్టర్ గారు ఆమె కూడా మహిళ మరి అక్క చెల్లెమ్మల బాధ తెలుసు మంచినీటి బాధ తెలుసు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు గోదావరం ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా వస్తా ఉన్నారు వారిని కూడా మహిళలు కార్మికులు అందరూ కూడా వెళ్లి సమస్య పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యేల ముగ్గురిని కూడా నేను కోరుతా ఉన్నాను మరి ప్రతి నెలా ఒకటో తేదీ వచ్చేటప్పటికి మరి మీకు ప్రభుత్వం నుంచి జీతాలు వస్తా ఉన్నాయి సుమారు నెలకి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ప్రతి ఎమ్మెల్యే జీతాలు తీసుకుంటా ఉన్నారు మీ కార్ దగ్గర నుంచి సెల్ ఫోన్ దగ్గర నుంచి ఇంటి కరెంట్ బిల్ దగ్గర నుంచి కూడా ప్రజల కట్టిన డబ్బుతో మీరు జీతాలు ఒకటో తారీఖులో తీసుకుంటా ఉన్నారు మరి ప్రతి నియోజకవర్గంలో పనిచేసే కార్మికులు గాని పంచాయతీ ఉన్నటువంటి పారిశుధ్య కార్మికుల దగ్గర నుంచి ఇటువంటి కార్మికులు ఈ సత్యసాయి కార్మికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా జీతాలు వస్తున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది గత ఇరవై రోజుల నుంచి అక్కడ రాజమండ్రిలో ఇబ్బంది పడతా ఉన్నారు తొంభై గ్రామాల్లో నీళ్ళాకి లేక ఇబ్బంది పడతా ఉన్నారు మరి మీకు కనిపించట్లేదా వినిపించట్లేదా అని చెప్పేసి గౌరవ శాసన నేను ప్రశ్నిస్తా ఉన్నాను దయచేసి సమస్య తీవ్రత చేయద్దు సమస్య ఒక పదిహేను రోజుల్లోగా పరిష్కరించకపోతే ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం రేపు ఆగస్టు పద్దెనిమిదో తేదీ సోమవారం నాడు పదివేల మంది మహిళలతో బిందులు పట్టుకుని రాజమండ్రి జిల్లా కలెక్టర్ ఆఫీసు దిగ్బంధనం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సమస్యను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లాలి తక్షణం మంచి నీళ్ళు ఇవ్వాలి కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రతి రోజు కూడా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి ప్రభుత్వం తల్లి తెరిచే విధంగా చేయడం జరుగుతుంది తెలియజేస్తూ అండి మాకు ఇరవై సంవత్సరాల నుంచి మంచి నీళ్ళు ఇచ్చేవారు ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి ఇరవై నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ఏం తింటారండి కొట్టుకడికి వెళ్తే అప్పిస్తారా అరివిస్తారా ఎవరైనా ఇరుగు పరుగులు ఎవరైనా డబ్బులు ఇస్తారా మేము మంచి వీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి పది రూపాయలు ఇంటికి నీరు కొనుక్కోలేని స్ట్రీ కూడా ఉంది ఇక్కడ జనాలకి పది రూపాయలు ఇట్లా రోడ్డు మీద వెళ్ళి ఆడదే తెచ్చుకుంటదండి ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు ఎందుకు చెయ్యాలి ఏమి అందరం ఓటు ఇస్తారా కదా మీరు ఎక్కారు మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్నవాళ్ళకి జీతాలు అక్కర్లేదా ఉన్నవాళ్ళు మంచిగా అక్కర్లేదా జ్వరాలతో పంపలతోనే ఉన్నాం ఎవరు తెస్తారని ఇరుగు పరిగణులు తెచ్చిస్తారా మాకు ఆ రోజు ఒక్కొక్కరి ఉన్నాం ఒక ఇంటి వాళ్ళ ఏమొడితే పది రూపాయలు ఎట్లా మేము ఎంత బాధపడతా మీద తెలుస్తుంది జ్వరాలు కాళ్ళు ఎప్పుడు ఏళ్ళు మేము ఆరోగ్యం చూసుకోవా మంచిన తాగవా మేము మంచిన చాలా బాధపడతాం మేమందరం కదా మీ అందరూ చాలా బాధపడుతున్నాం హాస్పిటల్ కూడా వెళ్ళి పరిస్థితులు కూడా లేవండి ఈ మంచినీళ్ళు ఎప్పుడైతే కుదుతారో ఆ మజినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటామండి మీరు త్వరగా మాకు ఆ మజ్ నీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఉంటారని చూస్తారని పవన్ కళ్యాణ్ గారు గాని లోకేష్ గారు గాని చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి అలాగే మన జిల్లా కలెక్టర్ వాళ్ళ మన మండలాఫీస్ వస్తున్నారంట మరి ఆవిడ కూడా స్పందించి మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేయాలి కార్మికులు అర్థం చేసుకొని వాళ్ళ జీతం వాళ్ళకి వస్తారని కార్మికులకు జీతాలు కార్మికులకు జీతాలు కార్మికులకు జీతాలు